పంచభూతాలను సృష్టించిన తర్వాత బ్రహ్మదేవుడు కాలాన్ని అనగా సమయాన్ని సృష్టించాడు. అంటే గడియలు, పగళ్ళు, రాత్రుళ్ళు, నెలలు, సంవత్సరాలు, యుగాలు, కల్పాలు ఇవన్నీ కాలదినంలోకి వస్తాయి. కాలం లేకుండా సృష్టిలో ఏదీ జరగదు. దీని అనంతరం ఆయన మనస్సును అంటే మానస్, వాక్కును అంటే మాట, కామం అనగా కోరిక, క్రోధం అంటే కోపం మరియు రతిని సృష్టించాడు. ఆ తర్వాత కర్మేంద్రియాలను, తర్వాత జ్ఞానేంద్రియాలను సృష్టించాడు బ్రహ్మదేవుడు. వీటి ద్వారానే జీవులు ప్రపంచాన్ని అనుభవిస్తాయి, కర్మలను ఆచరిస్తాయి. తర్వాత బ్రహ్మ తన మనస్సు నుండి సృష్టిని కొనసాగించాలని సంకల్పించాడు. ఆయన మనస్సు నుండి 10 మంది గొప్ప కుమారులు ఆవిర్భవించారు. వారిని మానసపుత్రులు అంటారు. వారు మరీచి, ఆత్రి, అంగిరస, పులస్త్యుడు, పులహుడు, క్రతు, భృగ, వశిష్ఠుడు, దక్షుడు, నారదుడు. ఈ మహర్షులు సృష్టి విస్తరణలో కీలక పాత్ర పోషించారు. Box Storie's ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి.